కర్తవ్యం సినిమాలో ఆమెది పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్. కట్ చేస్తే ఇప్పుడు ఏకంగా పోలీస్ శాఖకే మంత్రి కాబోతున్నారట. అవును, హైకమాండ్ కోటాలో ఎమ్మెల్సీ అయిన విజయశాంతికి మంత్రివర్గంలోనూ చోటు దక్కనుందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. కేబినెట్లో రాములమ్మకు బెర్త్ కన్ఫర్మ్ కావడంతో పాటు ఆమెకు హోంశాఖను ఇస్తారని అంటున్నారు. విజయశాంతికి ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్ హామీ ఇచ్చిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే అమాత్య పదవిపై ఆశలు పెట్టుకున్న వారికి ఇప్పుడు రాములమ్మ భయం పట్టుకుందట. తెలంగాణ కాంగ్రెస్ రాజకీయం ఎవరికీ అంతు చిక్కదు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఒక్కసారిగా విజయశాంతి తెరపైకి రావడంతో అంతా ఆశ్చర్యపోయారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఇలా ఢిల్లీ వెళ్లి అలా ఎమ్మెల్సీ టికెట్ తెచ్చుకుంది రాములమ్మ. ఇంకేముంది, కళ్ళు మూసి తెరిచేలోగా ఎమ్మెల్సీ అయిపోయింది విజయశాంతి. ఇదంతా ఎలా జరిగింది? హఠాత్తుగా విజయశాంతి ఎలా తెరపైకి వచ్చారు? అధిష్టానం ఆలోచన ఏంటి అన్నది C M Revanth Reddy, P C C chief Mahesh Kumar గౌడ్తో సహా కాంగ్రెస్ నేతలెవరికీ అంతుపట్టడం లేదన్న చర్చ జరుగుతోంది. అయితే కథ అంతటితో ఆగిపోలేదన్న టాక్ వినిపిస్తోంది. అసలైన సీన్ ముందుందంటున్నారు. విజయశాంతి ఆల్ ఆఫ్ సడన్ గా ఎమ్మెల్సీ కావడం నుంచి ఇంకా తేరుకోని తెలంగాణ కాంగ్రెస్ నేతలకు మరో షాకింగ్ న్యూస్ రాబోతుందని తెలుస్తోంది. రేపో మాపో జరిగే మంత్రివర్గ విస్తరణలో రాములమ్మకు అవకాశం ఇస్తారని అంటున్నారు. విజయశాంతిని కేబినెట్లోకి తీసుకోవాలని కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటికే డిసైడ్ అయిందని, ఆమెకు మంత్రివర్గంలో చోటు ఇవ్వడమే కాదు ఏకంగా హోంమంత్రి పదవి కట్టబెట్టాలని హైకమాండ్ నిర్ణయించినట్లు చర్చ జరుగుతోంది. ఈ మేరకు విజయశాంతికి హామీ ఇచ్చారని చెబుతున్నారు. రాములమ్మను మంత్రివర్గంలోకి తీసుకోవడం కన్ఫర్మ్ అయిందని సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్లో మరింత క్లారిటీ వస్తుందని అంటున్నారు. విజయశాంతి డైరెక్టుగా అధిష్టానం కోటాలో ఎమ్మెల్సీ దక్కించుకోవడం సహజంగానే చాలా మందికి మింగుడు పడడం లేదు. ఇక ఇప్పుడు ఆమెకు మంత్రి పదవి కూడా ఇస్తున్నారనగానే అమాత్య పదవిపై ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఆందోళన చెందుతున్నారట. ఏడాదిన్నరగా ఎప్పటికప్పుడు వాయిదా మంత్రి పదవుల ఆశావహులకు ఇప్పుడు రాములమ్మ భయం పట్టుకున్నట్లు తెలుస్తోంది. ఏడాదిన్నరగా ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తున్న కేబినెట్ విస్తరణకు లైన్ క్లియర్ అయిందన్న సమాచారం సంతోషం కలిగిస్తే విజయశాంతి సీన్లోకి రావడంతో ఏం జరుగుతోందన్న ఉత్కంఠ కొనసాగుతోందట. విజయశాంతి కేబినెట్ రేసులోకి రావడంతో ఎక్కడ తమ అవకాశాన్ని తన్నుకు పోతారోనన్న భయం ఆశావహులను వెంటాడుతోందట. సామాజిక సమీకరణాల పరంగా చూసుకుంటే తెలంగాణ కేబినెట్లో బీసీలకు మరో మంత్రి పదవి ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో విజయశాంతికి బీసీ కోటాలో మంత్రి పదవి కట్టబెట్టేందుకు హైకమాండ్ సిద్ధమైనట్లు టాక్ వినిపిస్తోంది. దీంతో బీసీ కోటాలో మంత్రి పదవి రేసులో ఉన్న నేతల్లో ఆందోళన నెలకొందట. ఇక ఢిల్లీ పెద్దలు హామీ ఇచ్చినందువల్లే మంత్రి పదవిపై విజయశాంతి ధీమాగా ఉన్నారని, పైగా తనకు హోంశాఖని దక్కుతుందని సన్నిహితుల దగ్గర చెప్పుకుంటున్నారట. ఏదేమైనా ఇలా వచ్చి అలా ఎమ్మెల్సీ అయిన విజయశాంతికి కేబినెట్లో చోటు దక్కుతుందని, అది హోంశాఖ అని ప్రచారం జరుగుతుండడం మాత్రం కాంగ్రెస్ వర్గాల్లోనే కాదు తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. అమాత్య ఆశావహుల్లో ఎవరి ఆశలు నెరవేరుతాయో, ఎవరికి నిరాశ మిగులుతుందో చూడాలి మరి.